आर एस ब्रदर्स विजयवाड़ा में आपका स्वागत है। आपकी खरीदारी को और भी आसान बनाने के लिए हमारे ग्राउंड फ्लोर पर है
చాలా సంతోషం. ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో విజయవాడకి గుండెకాయ లాంటి బీసెంట్ రోడ్డు సెంటర్లో ఈరోజు ఆర్ఎస్ బ్రదర్స్ మరొక షోరూమ్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల దీనికి యాజమాన్యమైనటువంటి రాజు గారికి, ప్రసాద్ గారికి, వెంకటేష్ గారికి, వాళ్ళ పార్ట్నర్స్ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇలాంటి మెగా మాల్స్ రావటం వల్ల దీంట్లో అన్ని రేంజ్లు వెయ్యి రూపాయల కాడి నుంచి లేదంటే ఇంకా తక్కువ దాని నుంచి లక్ష రూపాయల వరకు మరి మహిళలకి కావాల్సినటువంటి డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా, శారీస్, పట్టు శారీస్, పట్టు చీరలు చీరలు అన్ని కూడా అమ్ముతా ఉన్నారు. మ్యాన్స్ కూడా, మెన్స్ వేర్ కూడా అన్ని కూడా అన్ని బ్రాండ్లు కూడా లభిస్తూ ఉన్నాయి. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రాలో ఆర్ఎస్ బ్రదర్స్ అంటే తెలియని వాళ్ళంటూ లేరు. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో ఇది చాలా అవసరం. ఈ ప్రాంతంలో ఇది పెట్టడం వల్ల రెండు వందల మందికి ఉద్యోగం మా నియోజకవర్గంలో ఒకటి రావటం కానీ, పరోక్షంగా ఎంతో మందికి దాంట్లో ఉపాధి దొరకటం కానీ, అలాగే మహిళలకి తక్కువ రేంజ్ కానించి నాణ్యత కలిగినటువంటి లేటెస్ట్ డిజైన్స్ శారీస్ అన్ని అవైలబిలిటీ కానీ అన్ని రకాలుగా మరి ఇలాంటి షోరూమ్లు ఎన్నో రావాలి. ఈ ప్రభుత్వం ఇలాంటి వ్యాపారస్తుల్ని అన్ని రకాలుగా అండగా ఉంటాం. వీళ్ళకి ఏది కావాలన్నా సరే సింగిల్ విండో పాలసీలో అప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మరిన్ని షోరూమ్లు రావాలని, వీళ్ళ వ్యాపారం దేదీప్యమానంగా జరగాలని హృదయపూర్వకంగా వాళ్ళకి కంగ్రాచులేషన్ తెలుపుతాం.
ఇవాళ విజయవాడ నగరంలో ఆర్ఎస్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో రెండో షోరూమ్, చాలా చక్కటి షోరూమ్ ఏర్పాటు చేశారు. ఇవాళ విజయవాడ నగరంలో వ్యాపారం అంటేనే బీసెంట్ రోడ్డు. అటువంటి బీసెంట్ రోడ్డులో ఏలూరు రోడ్డు సెంట్రల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే బోండా ఉమా గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇవాళ వ్యాపారస్తులు బాగుండాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. వ్యాపారస్తులకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎటువంటి ఇబ్బందులు రాకుండా చక్కగా వ్యాపారం చేస్తే రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుంది. రాష్ట్రం ఏదైనా కూడా వ్యాపారస్తుల నుంచి తీసుకునే ట్యాక్స్తోనే ఇవాళ రాష్ట్రం నడుస్తుంది. కాబట్టి ఇటువంటి వ్యాపారాలు మరిన్ని ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందాలి. పద్నాలుగు బ్రాంచులు వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్ఎస్ బ్రదర్స్ అని.
అందరికీ నమస్కారం అండి. Hello, hi, good morning.
హలో, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనం ఆర్ఎస్ బ్రదర్స్ లో ఉన్నాం. వాళ్ళ సెకండ్ షోరూమ్ ఇన్ విజయవాడ ఇది, and their fourteenth showroom including Andhra and Telangana. And the owners are Raju గారు, వెంకటేష్ గారు అండ్ ప్రసాద్ గారు.
మేడం, కొంచెం గట్టిగా మాట్లాడండి.
So big thanks to them and all of them. Thank you for having me here. And ఇప్పుడు వెడ్డింగ్స్ వెడ్డింగ్ సీజన్ వస్తుంది అండ్ వెడ్డింగ్ సీజన్ వస్తుంది and I'm sure you will get a lot of collection here. And this is one of my favourite sarees that I own till date. వాళ్ళదే. It's beautiful and so it's one stop shop. తప్పకుండా వచ్చి వచ్చేయండి and you can come and shop with your entire family. And store గురించి డీటెయిల్స్ ఏదైనా మీరు చెప్తారా?
కీర్తి గారు, మీరు ఈ షోకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
సైజ్. బ్రాండ్ అంబాసిడర్ కాదు, నేను స్టోర్ లాంచ్ కోసం వచ్చాను.
స్టోర్ లాంచ్ కోసం వచ్చాను.
I'm feeling very very happy. Thank
So మీరు ఎలాంటి కలెక్షన్స్ ఇష్టపడుతూ ఉంటారు శారీస్?
I like uh, soft silks um, and Banarasi, small borders. Uh, I even like sometimes Kashmiri silk. Anything that's soft and sweet, I love it. And uh, something that uh, చాలా డ్రేప్ చేయడానికి చాలా లైట్ గా ఉన్నది నాకు.
మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది మీకు?
మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంది. Thank you.
So showroom మీరు ప్రారంభించడం, మీ చేతుల మీద ప్రారంభించడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది బా బాగా ఉండాలి అని అనిపించింది, but yes, I'm sure it will be nice. And వాళ్ళకి ఇక్కడ ఆపోజిట్ లో కూడా. So yes, so congratulation. Okay.
అందరూ తప్పకుండా షోరూమ్కు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Sir, ఎలాంటి కలెక్షన్స్ అంటే వెడ్డింగ్ ఇప్పుడు కొంతమంది ఇంట్రెస్టింగ్ చూపిస్తారు కదా, మాకు ఇలాంటి శారీ కావాలి అనేది. సో అవన్నీ మీరు నే
Definitely. So base base basically ఎలా ఉంటుందంటే, కలర్ కాంబినేషన్స్ మీద చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. సో ఎన్ని రకాల కలర్ కాంబినేషన్స్ అయితే చేయాలో అన్ని రకాల వెరైటీస్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు చాలా మందికి ఆ అబ్బాయి అమ్మాయి కాంబినేషన్స్ సేమ్ టోన్ వేసుకోవాలి, సేమ్ కలర్లో డెకర్కి మ్యాచ్ కావాలి అని చెప్పి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది. సో అలాంటివి ఎస్పెషల్లీ వెడ్డింగ్ సీజన్కి చాలా చాలా క్యూరేట్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేపించి లాంచ్ చేసాము. సో ఖచ్చితంగా ఇలాంటి కలెక్షన్ మాకు తెలిసి విజయవాడలో ఎక్కడ చుట్టుపక్కల.
Coordinate చేస్తున్నాను.
Yes yes ఇది కాంబినేషన్
ఓ, ట్విన్నింగ్ చేస్తారు.
సో అలాంటి twinning very perfect. She's recently married కాబట్టి తనకు చాలా ఐడియా ఉంది.
లేదంటే లేదా?
ఎన్ని మూవీస్ చేశారు కదా, సో కాబట్టి మీకు ఆ శారీ కట్టుకున్నప్పుడు పట్టు శారీస్ ఎలా అనిపిస్తుంది?
సో మీరు ఫుడీ అని అందరికీ తెలిసిందే.
నేను చెప్పాను.
సో మరి మీకు గు- విజయవాడలో ఫుడ్ అంటే ఏమి ఇష్టం యూజువల్?
యాక్చువల్లీ యాక్చువల్లీ ఇక్కడ స్పెషల్
చెప్పాలి.
ఏ
మీరే చెప్పాలి కదా.
ఇక్కడే ఫేమస్ మనం చెప్తే.
నో, మీరు ఇది సెకండ్ టైం రావడం అనుకుంటా.
నేను ఎక్కడికి వెళ్ళినా నేను దోశనే తింటాను.
సో మరి మా విజయవాడ నుంచి అయితే పునుగులు బాగా ఫేమస్ అంటారు.
ఓ, పునుగులు నాకు చాలా
ఆయిలీ ఫుడ్
చాలా ఇష్టం.
ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే.
ఆయిలీ ఫుడ్ టచ్ చేయరు
చేస్తారు.
నేను అన్ని తింటాను, నాకు అలాంటి problem.
Okay okay thank you so much.
Okay, thank you, thank you, thank you.
మళ్ళీ మీరు విజయవాడ రావాలి అండ్ మమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా, తప్పకుండా వస్తాను.
మ్యామ్ మీ.
మీరు నాకు పునుగులు.
యా, డెఫినెట్గా.
Done, thank you.